ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన రెండవ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మన హిందూ మతంలో మాత్రం చంద్రగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. చంద్రగ్రహణం రోజు మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల మన జాతకంలో ఎలినాటి శని దోషాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు పదకొండు నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై పది పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. మొత్తం నాలుగు గంటల ఆరు నిమిషాల పాటు గ్రహణం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో పొరపాటున కూడా తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ముఖ్యంగా గ్రహణం సమయానికి ముందే టిఫిన్లు తయారు చేసి తినేయాలి. గ్రహణం సమయంలో వంటగదిలో ఏ పనులు చెయ్యకూడదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఆహారం మాత్రం వండకూడదు. చంద్రగ్రహణం ఉన్నంతసేపు ఏమీ తినకూడదు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో మీ వంటగదిలో ఉండే స్టవ్ వెలిగించి వంట చెయ్యకూడదు. ఈ గ్రహణం సమయంలో మీ ఇంట్లో వండిన ఆహారం మీద తులసి ఆకులను కానీ గరికను కానీ వెయ్యాలి. ఇలా చేస్తే ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే గ్రహణం సమయంలో బట్టలు ఉతకకూడదు. ముఖ్యంగా చంద్రగ్రహణం సమయంలో జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం వంటివి చెయ్యకూడదు. అలాగే ఈ సమయంలో ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకూడదు. ఎందుకంటే గ్రహణం సమయంలో ఇంట్లో వివాదాలు జరిగితే మీ ఇంటికి అరిష్టాలు సంభవిస్తాయి. కాబట్టి గ్రహణం సమయంలో కోపానికి దూరంగా ఉండండి. చంద్రగ్రహణం రోజు మీ పూజ గది తలుపులను మూసేయాలి. గ్రహణం సమయంలో పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలను పొరపాటున కూడా ముట్టుకోకూడదు. గ్రహణం సమయంలో దేవాలయాలకు వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కను కూడా తాకకుండా జాగ్రత్త పడాలి. అలాగే చంద్రగ్రహణం సమయంలో కత్తులను ఉపయోగించకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చంద్రగ్రహణం ముందు అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేయాలి. మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహణం పూర్తయిన తర్వాత వెంటనే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. ఈ గ్రహణం రోజున ఇంటిని శుభ్రం చెయ్యకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇల్లు తుడిచిన అనంతరం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. గ్రహణం సమయంలో భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు. మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోవాలంటే ఈ చంద్రగ్రహణం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి దేవుడికి పూజ చేస్తే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే గ్రహణం సమయంలో ఇంటి ముందు ముగ్గు వెయ్యకూడదు. ఎందుకంటే గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి చెడు శక్తులు వస్తాయని నమ్మకం. కాబట్టి గ్రహణం రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. గ్రహణం పూర్తయిన తరువాత ముగ్గు వేసుకోవచ్చు. చంద్రగ్రహణం రోజున ఇంట్లో శుభకార్యాలు చెయ్యకూడదు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే గ్రహణం పూర్తయిన తరువాత తులసి మొక్క పైన పసుపు నీళ్లు చల్లి శుద్ధి చెయ్యాలి. అలాగే పూజ గదిలో కూడా పసుపు నీళ్లు చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల గ్రహణం వల్ల ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ గ్రహణం రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తూ నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే చంద్రగ్రహణం రోజున మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఆహారంగా కొన్ని బియ్యం గింజలను వెయ్యండి. ఇలా చేస్తే మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఇంట్లో ఏ కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం డబ్బు కష్టాలు ఉంటాయి. ఈ గ్రహణం రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. ఈ గ్రహణం ఏర్పడిన తర్వాత రోజు నుండి కొన్ని రాసుల వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే మరికొన్ని రాసుల వారికి దురదృష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. వృషభం, సింహం, ధనస్సు, మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే కర్కాటకం, కన్య, మేషం, మిథునం, కుంభ, వృశ్చిక, మీన రాసుల వారికి మాత్రం వ్యతిరేక ఫలితాలు రాబోతున్నాయి. ఈ గ్రహణం సమయంలో చంద్ర బీజ మంత్రాన్ని చదివితే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గ్రహణం ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపైన ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో గర్భిణీలు జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా మంది ఇంటి ముందు గుమ్మడికాయ, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. ఈ గ్రహణం సమయంలో మాత్రం మీ ఇంటి ముందున్న దిష్టి యంత్రాలకు శక్తి నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత మీ ఇంటికి కట్టిన గుమ్మడికాయను, యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకుంటే మంచిది. అలాగే గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదు. ఈ రోజున ఆడవాళ్ళు కంటతడి పెడితే మీ ఇంట్లో డబ్బు నిలవదు, డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. అలాగే ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. గ్రహణం సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారో అలాంటి వారు చంద్రగ్రహణం సమయంలో గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ సంపద రెట్టింపు అవుతుంది. ఈ గ్రహణం సమయంలో రాహుకేతువుల ప్రభావం మనుషులపై ఎక్కువగా ఉంటుంది. గ్రహణం రోజు నలుపు వస్త్రాలను ధరించకూడదు. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత నల్ల నువ్వులు, ఆవాలు, గోధుమలు, పంచదార, తెల్లని వస్త్రాలు వీటిల్లో ఏదో ఒక వస్తువు పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ గ్రహణం సమయంలో శివుడికి ఇష్టమైన మహామృత్యుంజయ మంత్రం జపిస్తే అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.